ఏపీ రాజకీయాల్లో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వైసీపీలో కొందరు ముఖ్య నేతలకు సాయిరెడ్డి టెన్షన్ మొదలైంది. వైసీపీ హయాంలో చోటు చేసుకున్న అక్రమాలపైన కూటమి ప్రభుత్వం విచారణ సాగిస్తున్న వేళ సాయిరెడ్డి కీలక వ్యక్తుల పేర్లు ప్రస్తావించి వారికి ఉచ్చు బిగించారు. కూటమికి ఈ పరిణామాలు వరాలుగా మారుతున్నాయి. దీంతో జగన్ అలర్ట్ అయ్యారు. ముఖ్య నేతలతో సమావేశం ఏర్పాటు చేశారు. రానున్న 2 రోజుల్లో వైసీపీలో కొన్ని కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశం కనిపిస్తుంది. వివరాల్లోకి వెళ్తే, వైసీపీ మాజీ ముఖ్యనేత విజయసాయిరెడ్డి ఇప్పుడు ఆ పార్టీ ముఖ్య నేతలకు టెన్షన్గా మారారనేది వాస్తవమే. తాజాగా కాకినాడ పోర్టు గురించి సిఐడి విచారణకు హాజరైన సాయిరెడ్డి 2 ప్రధాన అంశాలపైన కీలక వ్యాఖ్యలు చేశారు. పోర్టు వ్యవహారంలో అంతా కేవలం సుబ్బారెడ్డి తనయుడు విక్రాంత్ రెడ్డి మాత్రమే, అతనే పోర్టు వ్యవహారంలో కర్మ కర్త క్రియగా పేర్కొన్నారు. పరోక్షంగా విక్రాంత్ రెడ్డి మొత్తం వ్యవహారం నడిపారని చెప్పడంతో సాయిరెడ్డి వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. అదే సమయంలో లిక్కర్ స్కామ్లోనూ ఆసక్తికర అంశాలను ప్రస్తావించారు. కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి లిక్కర్ స్కామ్లో సూత్రధారి పాత్రధారిగా పేర్కొన్నారు. సాయిరెడ్డి భవిష్యత్తులో అవసరమైతే మరిన్ని అంశాలను వెల్లడిస్తానంటూ పార్టీ నేతలకు కొత్త ట్విస్ట్ ఇచ్చారు. విచారణల పర్వంలో ఈ లీకులు కీలక స్టేట్మెంట్కు దారితీసే అవకాశాలున్నాయి. ఇటు లిక్కర్ స్కామ్లో సిఐడి విచారణ వేగవంతం చేసింది. దీంట్లో అనేక కీలక అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. అసలు టెండర్లు ఖరారు నుంచి అమ్మకాల వరకు చోటు చేసుకున్న పరిణామాలపైన సిఐడి ఆరా తీస్తుంది. ఈ వ్యవహారంలో ఇప్పటికే ఎంపీ మిథున్ రెడ్డి లక్ష్యంగా టీడీపీ తమ సోషల్ మీడియా ఖాతాలో సంచలన ఆరోపణలు చేసింది. మిథున్ రెడ్డి సైతం తమ పైన రాజకీయ కోణంలోనే ఆరోపణలు చేస్తున్నారని చెప్పుకొచ్చారు. ఇటు లిక్కర్ స్కామ్లో వైసీపీ ముఖ్య నేతలకు ఉచ్చు బిగుస్తుందనే చర్చ కూటమి ముఖ్య నేతల్లో జరుగుతుంది. త్వరలోనే నోటీసులు ఇస్తారనే ప్రచారం సాగుతుంది. సాయిరెడ్డి తాజాగా చేసిన వ్యాఖ్యలను విచారణలో పరిగణనలోకి తీసుకునే అవకాశం ఉందని చెబుతున్నారు. సాయిరెడ్డి తాజాగా పరోక్షంగా జగన్ను ఉద్దేశించి మరో ట్వీట్ చేశారు. కోటలో రాజు ప్రజల్లోకి రావాలని సూచించారు. కోటరీ మాటలు వింటే కోట కూలిపోతుందని, రాజ్యం పోతుందని సాయిరెడ్డి చెప్పుకొచ్చారు. సీఎంగా ఉన్న సమయంలో జగన్ ప్రజలను కలవని అంశాన్ని ప్రస్తావిస్తూ ఇప్పటికైనా ఇక ప్రజల్లోకి రావాలనే విషయాన్ని జగన్కు సూచించారు. ఇటు జగన్ పార్టీ నియామకాలు పూర్తి చేయాలని నిర్ణయించారు. సాయిరెడ్డి వ్యాఖ్యలపైన పార్టీ నేతలు స్పందిస్తున్నారు. తాజాగా సాయిరెడ్డి వ్యాఖ్యల గురించి ముఖ్య నేతలు జగన్ వద్ద ప్రస్తావన చేసినా స్పందించలేదని తెలుస్తుంది. ఇక వచ్చే నెల నుంచే జిల్లా పర్యటన చేయాలని డిసైడ్ అయినట్లు తెలుస్తుంది. కాగా పోర్టు వివాదం, లిక్కర్ స్కామ్లో ఇప్పుడు సాయిరెడ్డి చేసిన వ్యాఖ్యలతో ఈ కేసులు తదుపరి విచారణలో సాయిరెడ్డి పాత్ర ఎలా ఉంటుందో, ఏం చేయబోతున్నారనే ఉత్కంఠ పార్టీలో కనిపిస్తుంది.